జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో 17 నుంచి 20 శ్లోకాల వరకు నామార్థాలు తెలుసుకుందాం. 17, 18, 19, 20 ఈ 4 శ్లోకాలు మృగశిర నక్షత్రానికి సంబంధించినవి.
ఇప్పుడు 17వ శ్లోక నామార్థాలు. ఉపేంద్ర అంటే ఇంద్రునికి తమ్మునిగా జన్మించినవాడు, ఇంద్రుని కంటే గొప్పవాడు.
నాకన్నా గొప్పవాడిగా గోకులం చేత నీవు నియమించబడ్డావు కృష్ణ, నిన్ను దేవతలు ఉపేంద్రునిగా కీర్తిస్తారు అని శ్రీకృష్ణుణ్ణి ఇంద్రుడు గోవర్ధనగిరి ఎత్తిన సందర్భంలో స్తుతించారంట. వామనః అంటే పొట్టివాడు, సూక్ష్మమైన రూపం. వామన రూపంలో బలిచక్రవర్తిని యాచించాడు కాబట్టి వామనుడు అంటారు. ప్రాంశుః అంటే విశ్వస్వరూపుడు, చాలా ఎత్తైనవాడు. బలిచక్రవర్తి దగ్గర మొదలు వామనునిగా కనిపించి
తరువాత తన అడుగులతో జగత్తంతటినీ ఆక్రమించేసి ఎత్తైన వాణిగా విశ్వరూపాన్ని చూపాడు.
అమోఘః అంటే వ్యర్థం కాని కర్మలు కలవాడు. శుచిః పవిత్రుడు.
ఊర్జితః అంటే అపరిమితమైన బల పరాక్రమం కలవాడు. అతీంద్రః అంటే ఇంద్రుణ్ణి మించినవాడు.
సంగ్రహః అంటే ప్రళయకాలంలో జగత్తంతటినీ తనలో నిక్షిప్తం చేయువాడు. స్వర్గః సృష్టికి కారణమైనవాడు. ధృతాత్మః స్థిరమైన ఆత్మ అయి ఉన్నవాడు.
అంటే జనన మరణాలు లేకుండా స్వస్థితిలో ఎల్లప్పుడూ ఉండేవాడు.
నియమః అంటే నియమించేవాడు. సమస్త ప్రాణులను, దిక్పాలకులను, గ్రహ నక్షత్రాలను వారి వారి స్థానాలలో నియమించేవాడు. యమః నిగ్రహించువాడు.
అంటే జీవుల అంతఃకరణాలయందు ఉండి వారిని అదుపులో ఉంచేవాడు. ఇప్పుడు 18వ శ్లోక నామార్థాలు.
వేద్యః అంటే ముముక్షువులకు తెలియబడేవాడు. వైద్యః సర్వ విద్యలను తెలిసినవాడు. సదాయోగి ఎల్లప్పుడూ యోగస్థితిలో ఉండేవాడు. వీరః ధర్మరక్షణార్థం అసురులను సంహరించేవాడు.
మాధవః అంటే విద్యా అధిపతి. మా అంటే జ్ఞానం, తత్వజ్ఞానానికి అధిపతి, ప్రభువు.
మధుః అంటే తేనె వలె అమితానందాన్ని కలిగించేవాడు.
అతీంద్రియః అంటే ఇంద్రియాలతో గ్రహింప శక్యం కానివాడు.
మహామాయః గొప్ప మాయాశక్తివంతుడు. మహోత్సాహః గొప్ప ఉత్సాహంతో సృష్టి స్థితి లయలను చేస్తాడు. మహాబలః బలవంతులందరిలో చాలా బలవంతుడు. ఇప్పుడు 19వ శ్లోకం నామార్థాలు. మహాబుద్ధి బుద్ధివంతులందరిలోకి బుద్ధివంతుడు.
మహావీరః అంటే బ్రహ్మాండాలను సృష్టించి
అవిద్యను తన శక్తిగా కలిగిన మహావీర్యవంతుడు. మహాశక్తి అంటే గొప్పనైన శక్తి సామర్థ్యాలు కలవాడు.
మహాద్యుతి గొప్ప జ్యోతిస్వరూపుడు. అనిర్దేశ వపుః ఇటువంటి వాడు అని ఒక నిర్దేశమైన రూపంలో చెప్పడానికి వీలు కానివాడు. శ్రీమాన్ అంటే సర్వ ఐశ్వర్య సంపన్నుడు. అమేయాత్మ అంటే ఊహకందని స్వరూపం కలవాడు. మహాద్రిదృక్ గొప్ప పర్వతాలను ధరించినవాడు. క్షీరసాగర మదన సమయంలో మందరగిరిని, గో సంరక్షణ సమయంలో గోవర్ధనగిరిని పైకి ఎత్తుకొని పట్టుకున్నవాడు.
ఇప్పుడు 20వ శ్లోక నామార్థాలు. మహేశ్వాసః అంటే ధనుర్విద్యయందు గొప్ప నైపుణ్యం కలవాడు.
మహీభర్త భూమిని భరించేవాడు. ప్రళయకాలంలో సముద్ర జలాలలో మునిగిపోయిన భూమిని తన శక్తితో భరించినవాడు. శ్రీనివాసః లక్ష్మీదేవిని వక్షస్థలంపై ధరించినవాడు. సతాంగతిః సత్పురుషులకు గతిని, మార్గాన్ని చూపించేవాడు. అనిరుద్ధః అంటే ఎదురులేనివాడు. ఎవరి చేత దేని చేత అడ్డగింపడం సాధ్యం కానివాడు. సురానందః దేవతలను ఆనందింపజేయువాడు. గోవిందః గోవులను గోకులాన్ని ఉద్ధరించినవాడు. గోవిదాంపతిః వేద విద్యా పారంగతులకు ప్రభువు. గౌహ అంటే వాక్కు. వాక్కు యొక్క తత్వమును తెలిసిన వారిని గోవిదులు అంటారు. అటువంటి వారికి పతి, ప్రభువు. తర్వాత భాగానికి వేచి ఉండండి.